సంక్రాంతి అనగానే తెలుగు లోగిళ్లలో వంటకాల రుచులు నోరూరుస్తాయి. పిండి వంటలు ఆరగించడం ఆనవాయితీ. ఇక సంక్రాంతి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. నిజామాబాద్ నగర ప్రజలకు మాత్రం సంక్రాంతి పండుగకు ఓ స్వీట్ ప్రత్యేకం. అదే ఘేవర్ స్వీట్. కేవలం సంక్రాంతి సమయంలోనే లభించే ఈ స్వీట్ యొక్క మాధుర్యం ఏంటి? ఎందుకు ఇక్కడ ప్రజలు ఘేవర్ స్వీట్ ను అంతగా ఇష్టపడతారు? దీని ప్రత్యేకతపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
అంటే పిండి వంటల గుమగుమలు, టేస్టీ టేస్టీ వంటకాలతో నోరూరుతాయి తెలుగు రాష్ట్రాల్లో. అయితే సంక్రాంతికి ఒక స్వచ్ఛమైనటువంటి స్పెషల్ స్వీట్ నిజామాబాద్లో కేవలం సంక్రాంతి సమయంలోనే తయారు చేస్తారు. ఆ స్వీట్ దాన్నే గేవర్ స్వీట్ అంటారు. అసలు ఈ గేవర్ స్వీట్ అసలు దీన్ని ఎందుకు ఓన్లీ సంక్రాంతికే తయారు చేశారు, గేవర్ స్వీట్ ప్రత్యేకత ఏంటో inews స్పెషల్ ఫోకస్లో తెలుసుకుందాం. వేడి వేడి నెయ్యిలో సలసలసల కాగుతున్నదే గేవర్ స్వీట్. మైదా, నెయ్యి, గోధుమ పిండితో ఈ టేస్టీ టేస్టీ గేవర్ స్వీట్ని తయారు చేశారు. మనం చూడవచ్చు, ఒక కడాయిలో నాలుగు భాగాలుగా చేసి దాంట్లో ఆ నెయ్యిలో ఈ ఏదైతే ద్రావణాన్ని పోస్తున్నారో దాన్ని గేవర్ స్వీట్ అంటారు. ఇది రాజస్థానీ సంప్రదాయమైనటువంటి స్వీట్. ఇది కేవలం నిజామాబాద్ నగరంలో ఒక్క సంక్రాంతికి వారం రోజుల ముందే ఈ స్వీట్ని తయారు చేశారు. ఈ స్వీట్ మాధుర్యం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వారం రోజులు సంక్రాంతి సమయంలో నిజామాబాద్ చుట్టుపక్కల నుంచి కావచ్చు, నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి స్వీట్ షాపులో కావచ్చు, ఇక్కడ నుంచే ఆ దీన్ని ఈ గేవర్ స్వీట్ని వాళ్ళకు స్వీ ఏంది దుకాణదారులకు అందిస్తారు. ప్రస్తుతం మనం చూడవచ్చు, చాలా టేస్టీ, చాలా రుచికరమైనటువంటి ఇక్కడ స్వీట్స్, సంక్రాంతి స్పెషల్ స్వీట్స్ చాలా ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్నదే గేవర్ గేవర్ స్వీట్ అంటారు. ఇది రబడి గేవర్లో మరొక స్పెషల్. గేవర్లో నెయ్యితో, అలాగే షుగర్తో, షుగర్లెస్, అలాగే ఈ రబిడి, ఈ నాలుగు రకాలైనటువంటి గేవర్ స్వీట్లు జనాలను చాలా ఆకర్షిస్తున్నాయి. కేవలం సంక్రాంతి సమయంలోనే స్పెషల్గా మస్ట్గా ఇక్కడ ప్రతి అంటే దాదాపు నలభై సంవత్సరాల నుంచి ఈ రాజు వాళ్ళ ఫాదర్ ఆధ్వర్యంలో ఈ గేవర్ స్వీట్ని ఈ పదిహేను రోజుల పాటు నిర్వహిస్తారు. సంక్రాంతి తర్వాత దీన్ని మళ్ళీ క్లోజ్ చేస్తారు. అయితే ఈ స్వీట్ యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఈ స్వీట్ ఎక్కడి నుంచి పుట్టింది అనే దానిపైన ఆ నిర్వాహకులు రాజు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి రాజు గారు, అసలు ఎప్పటి నుంచి ఈ స్వీట్ తయారు చేస్తున్నారు, ఈ స్వీట్ని ఎందుకు తయారు చేస్తారు?
సార్, ఇది ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇది స్వీట్ గేవర్ స్వీట్ మనం మా నాన్న చేస్తుంది. మనం కూడా ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ మనం చేస్తున్నాం కంటిన్యూ. ఈ గేవర్ అనేది sweet only just or only Sankranti కోసమే సార్. ఇది సంక్రాంతి పరంపర ఉంటుంది. మా చుట్ట వాళ్ళకు చుట్టాలకు ఒక లెవెన్ పీసెస్ పంపేస్తాను. Bless blessing good good blessing ఇస్తారు, వాళ్ళు కూడా మనకు పంపిస్తారు. ఈ రివాజ్ రీతి రివాజ్ ఉన్నది మా మార్వాడీస్లో. సంక్రాంతి కోసమే ఓన్లీ ఫెస్టివల్ చుట్టాలకి పంపిస్తారు. తిల్లి నువ్వులు లడ్డు, నువ్వులు చక్కి, నువ్వులు పాపడి, పేనీలు, గేవర్లు ఇట్లాంటివి పంపిస్తాం సార్.
అదే ఇది తయారీ విధానం ఎట్లా ఉంటుంది, దీనికి ఎ- ఎట్లా ఖర్చు అవుతుంది, కేజీ ఎంత అమ్ముతున్నారు?
ఇది సార్, ఇది మనకు ఇది మైదా పిండి, పాలు, నెయ్యి కలిపి ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ దాకా మనం కొన్ని కొన్ని చుక్కలు వేస్తే ఒక ఫోర్ పీసెస్ అనేది జరుగుతుంది అక్కడ. అది ఫోర్ పీసెస్ అనేది మన కిలో మన దేశీ గీ, ప్యూర్ గీ అనే మనం చేస్తాం. ఎక్కువ ప్యూర్ గీదే నడుస్తుంది ఇక్కడ, డాల్డా అంతా ఎక్కువ వాడరు. డాల్డాది వచ్చేసి మనకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ కేజీ ఉంది. ఇంకా ప్యూర్ అనేది మనకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ కేజీ ఉంది. ఇది వితౌట్ షుగర్ది. విత్ షుగర్ అంటే మనకు హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ లెస్ అయిపోతుంది. డాల్డాది three hundred rupees K G, pure గీది మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కేజీ. దీంట్లో మనకు రబడి గేవర్ కూడా ఉంటుంది. రబడి గేవర్ అంటే బాసుంది గేవర్. ఆ గేవర్ పైన బాసుంది వేసి డ్రై ఫ్రూట్స్ వేసి ఇస్తాం. అది సిక్స్ హండ్రెడ్ రూపీస్ కేజీ ఉంటుంది.
అయితే ఎక్కడెక్కడి నుంచి ఈ స్వీట్స్ కొట్టడానికి వస్తారు? మీకు ఎలాంటి ఆర్డర్స్ ఏమన్నా ఉంటాయి సంక్రాంతి స్పెషల్గా? ఎందుకంటే వేరే రోజులలో గేవర్ స్వీట్ అనేది ఎక్కడ కనిపించదు. ఎట్లా ఉంటుంది
సార్? ఇది ఘేవర్ అనేది ఇప్పుడు మనకు బైన్సా అంటే హోల్సేల్, బైన్సాకి హోల్సేల్ ఎక్కువ పోతుంది మనకి ఇక్కడ. మేము బైన్సాకి హోల్సేల్ ఇస్తాం. ఇంకా మిగతాది ఇక్కడ బోధను, కామారెడ్డి, ఆర్మూర్, చుట్టుపక్కల ఊర్లు అన్నీ మన దగ్గర వచ్చి ఇక్కడ వచ్చి తీసుకుపోతారు. కిసాన్ నగరు, బాన్సువాడ, వర్ని, చిన్న చిన్న ఊర్లు అన్ని దగ్గర ఇక్కడ వచ్చి తీసుకుపోతారు.
అంటే ఈ గేవర్ స్వీట్ ఎక్కడ పుట్టింది అసలు, ఎక్కడ దీన్ని తయారు చేస్తారు?
ఇది రాజ రాజస్థాన్ స్పెషల్ ఐటమ్ ఇవి. ఘేవర్ అనేది ప్రాపర్లీ రాజస్థాన్ స్పెషలిస్ట్ ఇది. రాజస్థాన్లో చాలా లైక్ చేస్తారు ఈ ఐటమ్ని. ఘేవర్ అంటే రాజస్థాన్ బెస్ట్ ఐటమ్.
అంటే రాజస్థాన్లోనే ఎందుకు ఇది తయారవుతుంది?
ఇది రాజస్థానీ ఐటమ్. ఇది రాజస్థాన్లో మా మా వాళ్ళు నాన్న దాదా వాళ్ళే ఒక రీత్ చాలు చేసిర్రు. రక్షాబంధన్ రక్షాబంధన్ ఉంటే అప్పుడు కూడా ఇది రాజస్థాన్లో ఎక్కువ వాడతారు, ఎక్కువ తింటారు. ఇది మా రాజస్థాన్లో అయితే ట్వం ట్వెల్వ్ మంత్స్ దొరుకుతుంది అక్కడ అయితే. ఇది ఎక్కువ స్పెషలిస్ట్ అంటే సంక్రాంతి కోసమే ఇది ఎక్కువ. ఘేవర్ అంటే సంక్రాంతి కోసం.
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇది?
సార్ ఇది నాన్న మాకు ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం ఇక్కడనే. గుడ్ ఉంది ఇక్కడ అయితే.
స్వీట్ ఎట్లా KG ghevar?
K G sir six hundred rupees K G ఉంటుంది without sugar. Sugar five hundred rupees K G. Pure నెయ్యిది. మనం డాల్డాలో తీసుకుంటే four hundred rupees K G without sugar, three hundred rupees K G with sugar sir.
రాజస్థాన్లో ఏ, ఈ సంక్రాంతి సమయంలో అక్కడ ఎక్కువగా పెళ్లి చూపుల కార్యక్రమాలు ఉంటాయి. ఆ పెళ్లి చూపుల కార్యక్రమాల్లో ఎవరైతే చుట్టాలు వాళ్ళ బంధువులు వస్తారో వాళ్ళకు ఈ గేవర్ స్వీట్ని అక్కడ అందించడం వాళ్ళకు ఒక ఆనవాయితీగా కూడా వస్తుంది. అలాగే రక్షాబంధన్ ఏదో ఎలాంటి శుభకార్యాలైనా ఆ రాజస్థాన్లో ఆ ఆ వచ్చేటువంటి అతిథులకు బంధువులకు ఈ గేవర్ స్వీట్ని అయితే ప్రత్యేకంగా అందిస్తారు. చూడటానికి కూడా నోరూరించేలాగా గేవర్ స్వీట్ ఉంటుంది. మైదా పిండితో, అలాగే గో మైదా పిండి, గోధుమ పిండి, దాంట్లో నెయ్యిని దట్టించి ఈ పూర్తిగా నెయ్యిలోనే ఈ గేవర్ స్వీట్ని తయారు చేస్తారు. చాలామంది ఇక్కడికి వచ్చి ఈ గేవర్ స్వీట్ని కూడా తీసుకెళ్తారు. ఎందుకంటే సంక్రాంతి స్పెషల్గానే కా కాబట్టి తప్ప ఈ ఏదైతే స్వీట్ అలవాటు రుచి చూశారు, టేస్ట్ చేశారో ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వచ్చి వాళ్ళంతా ఈ స్వీట్లను తీసుకెళ్తా ఉంటారు. సార్ చెప్పండి, ఎట్లా ఉంటుంది ఈ స్వీట్ టేస్ట్?
ఇది ప్రతి ఇయర్ సంక్రాంతి సీజన్లో దొరుకుతుందండి. ఇది ఏంటంటే గేవర్ వచ్చేసి ఒకటి బాసుంది గేవర్ ఉంటుంది, తర్వాత గీ గేవర్ ఉంటుంది, డాల్డా గేవర్ ఉంటుంది. మేము ఎప్పుడైనా సరే గీ గేవర్ తీసుకెళ్తాం. ఈసారి ఏంటంటే బాసుంది గేవర్ తీసుకొని వెళ్తున్నాము. ప్రతి సంక్రాంతికి మాత్రం మేము కంపల్సరీ తీసుకెళ్తాము.
సార్ మీరు చెప్పండి, ఎట్లా ఉంటుంది టేస్ట్?
చాలా టేస్ట్.
చాలా బాగుందండి. బయట వేరే స్వీట్ వాళ్ళు అడుగుతూ చూస్తే ఇది కనబడింది. అయితే ఇక్కడ జనం హోల్సేల్ ఇట్లా అమ్ముతారని చెప్పేసి ఇక్కడికి వచ్చేసి తీసుకుంటాం. చాలా బాగుందండి.
అంటే ఎవ్రీ ఇయర్ తీసుకుంటారా మీరు?
ఎవ్రీ ఇయర్ తీసుకుంటామండి.
ఓకే, ఇది కస్టమర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ స్వీట్ చాలా బాగుంటుందని, ఇది కేవలం సంక్రాంతి సమయంలో సమయంలోనే దొరుకుతుంది కాబట్టి మేము తప్పకుండా ప్రతి సంవత్సరం సంక్రాంతికి ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి ఈ స్వీట్ని తీసుకుంటామంటున్నారు. అయితే ఇది నిజామాబాద్ నగరంలోని సార్వజనిక్ గణేష్ గణేష్ టెంపుల్ వద్ద ఉంటుంది. ఇక్కడ ఎవ్రీ సంక్రాంతికి ప వారం రోజుల ముందు ప్రారంభిస్తారు. అలా అలాగే పదిహేను రోజుల పాటు ఈ స్వీట్ని ఇక్కడ విక్రయిస్తా విక్రయిస్తారు. సో నిజామాబాద్ జిల్లాతో పాటు ఇక్కడ చుట్టుపక్కల భైంసా కావచ్చు, అలాగే మహారాష్ట్ర నుంచి కూడా వచ్చి ఈ స్పెషల్గా ఈ గీ గేవర్ స్వీట్ని తీసుకెళ్తారు. ఇది గేవర్ స్వీట్ యొక్క ప్రత్యేకత. కెమెరా పర్సన్ రవినాయక్తో శ్రీకాంత్, inews, Nizamabad నుంచి.